METRO UDAYAM news కి స్వాగతం. ఉత్తరాంధ్ర తిరుమలగా పెందుర్తి కొండ మీద వెంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఘాట్ రోడ్ దిగువన పుష్కరిణి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారిలో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర తిరుమలగా ప్రసిద్ధిగాంచి ఉన్న ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో పేరు ప్రఖ్యాతలుగా వచ్చిందని మరియు ఆలయ దిగువ రోడ్లో ఉన్న పుష్కరిణికి కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ మరియు ఆలయ ప్రధాన అర్చకులు రామాంజనేయులచారి మరియు ఆలయ ధర్మకర్త ఎంఎస్ రాజు పాల్గొన్నారు.
వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బ్రహ్మణస్పతిః లక్ష్మీం క్షీరసముద్రే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వరుణ ధ్రువం దేవో బృహస్పతిః తస్మై దేవాయ బ్రువన్ తదేవ లగ్నం సుదినం తదేవ తారాఫలం చంద్రఫలం తదేవ విద్యాఫలం.
నిష్కల్మకాయ ఓం నిరంతరాయ ఓం నిరాభాసాయ ఓం గదాధరాయ ఓం సర్వాంగ పరంగా కానీ పిల్లలకి కానీ అందరికీ గుడివే కాయాలండి. మొన్నే మా దగ్గర మంచి
రాజాదిరాజాయ ప్రజన్యదాయనే తస్మై బ్రహ్మజ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాం బ్రాహ్మణో వై సర్వా దేవతాః యావతీర్వై దేవతాస్తోమోతిరాత్రముత్తమమార్ సర్వస్యాప్తి సర్వస్య జిత్యై సర్వమేవ తేన శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరదయేనావర్తయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం. ఇంద్రప్రసాదాత్ జయతి తం దక్షిణాం పరివహంతి దక్షిణ దిగ్భాగే యమో దేవత యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాం సంజయతి తం.
వివర్ధనమశ్నుతే తేన ప్రతీతీం బ్రాహ్మణో దేవత బ్రాహ్మణ ప్రసాదాత్ సకల.
మన వంతు అయితే కలలు నెరవేర్చడం జగన్మోహన్ రెడ్డి గారి వంతు.
అంటే ప్రధాన ఎజెండాగా వచ్చారు కదా సార్.
ప్రధాన ఎజెండాగా వచ్చాం. నిన్నటి రోజున మన కలెక్టర్ గారి సమక్షంలో దానికి సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ కూడా జరపడం జరిగింది. దాని మీద ఇక్కడ మా శాసనసభ్యులు ఈ పంచ గ్రామాలకు సంబంధించిన అదీప్ రాజు గారు 4 గ్రామాలు ఆయన, ఒక గ్రామం ఏమో అవంతి శ్రీనివాస్ గారిది. ఈ ఇద్దరి శాసనసభ్యుల్ని కూర్చోబెట్టుకుని ఏదైతే మనం ప్రభుత్వం తరఫున హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసి, ఎందుకంటే ఇంతకుముందు ఒక అఫిడవిట్ ఫైల్ చేసి నువ్వు సత్యనారాయణ తప్పనిసరిగా మన పంచగ్రామానికి సంబంధించిన <clears throat> సమస్యని మీరు సానుకూలంగా దాన్ని మరి సరైన నిర్ణయం తీసుకుని అని చెప్పారు. దాని స్వామివారి భూములకి మనం ఎంత తయారు చేసి దాని ప్రకారం నిర్ణయిస్తున్నాము. అది
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ శాఖ మాత్యులు పెద్దలు కొట్టు సత్యనారాయణ గారికి, అదే రకంగా రాజు గారికి, పంతులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ అధికారులకు, పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేమందరం కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ స్వామివారి ఆశీస్సులతోనే మేము ప్రతి అడుగు కూడా ముందుకు వేయడం జరిగింది. మరి ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా చూస్తూనే వచ్చాం. ఒక చిన్న స్థాయి నుంచి మొదలై ఇవాళ ఉత్తరాంధ్ర తిరుపతిగా ఇవాళ ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం, దానికి ఇవాళ బీటీ వేయడం కానివ్వండి, మరి ముఖ్యంగా కొన్ని దశాబ్దాల కలసారి ఇది పుష్కరిణి అనేటువంటిది ఈ ప్రాంతంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి తాలూకా దశాబ్దాల కళ ఇదంతా కూడా. ఈరోజు మీ చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన చేసుకోవడం నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అనేటువంటిది మరి తెలియజేసుకుంటూ, మరి మరొక విషయం, దీనికి మరి పూర్తిగా కర్త కర్మ క్రియ కూడా.